ములుగు జిల్లా వాజేడు మండలం చండ్రుపట్ల గ్రామ క్రాస్ రోడ్డు వద్ద చిరుతపులి చర్మాన్ని పట్టుకున్నట్లు ఏటూరు నాగారం ఏఎస్పీ శివం తెలిపారు. స్థానిక పోలీసులు, ఫారెస్ట్ శాఖ సంయుక్తంగా వాహనాలు తనిఖీ చేస్తుండగా ద్విచక్ర వాహనంపై వెళ్తున్న మహేందర్ వద్ద లభించినట్టు పేర్కొన్నారు. అతని నుంచి సెల్ ఫోను, చిరుతపులి చర్మం, ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. అలాగే వన్యమృగ సంరక్షణ చట్టం కింద కేసు నమోదు చేసినట్టు వెల్లడించారు.